మామిడికాయలతో ఎన్ని రకాల పచ్చళ్ళు చేసినా మామిడికాయ రోటి పచ్చడి రుచే వేరు. పుల్ల పుల్లగా కారం కారంగా ఉండి తినే కొద్దీ తినాలనిపించే ఈ రోటి పచ్చడికి తడి తగలకుండా ఫ్రిడ్జ్లో పెట్టి వాడుకుంటుంటే వారం రోజులు చక్కగా ఉంటుంది. హాయ్ ఎవ్రీవన్, నేను సుధాని. Welcome back to our channel iSmart Aishwarya kitchen vlogs. రోటి పచ్చడి కోసం పుల్లగా ఉండే రసాలు అయితే బాగుంటాయి. ముందు పచ్చడి చేసే కాయల్ని బాగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. నేను ఒక్క కాయతో చేస్తున్నాను. దీనికి చెక్కు తీసేసుకోవాలి. రోట్లో దంచేటప్పుడు కాయలు చక్కగా నలిగి పచ్చడి ముద్దలా వస్తుంది. అదే మిక్సీ జార్లో చేసేటట్లయితే చెక్కు తీయనవసరం లేదు. ఈ కాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దంచుకోవడానికి సులువుగా ఉంటుంది. ఇంతంత ముక్కలు అయితే సరిపోతుంది. ఈ పచ్చడికి నేను ఎండుమిర్చి వేస్తున్నాను, పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పదిహేను ఇరవై ఎండుమిర్చి వేసి కాస్త వేయించాలి. లో ఫ్లేమ్లో వేయించుకుంటే మాడకుండా వేగుతాయి. దీనిలోనే ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వేయించి స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. చల్లారిన ఎండుమిర్చి వెల్లుల్లి రోట్లో వేసి దంచుకోవాలి. బాగా వేగే కదా, ఇట్టే నలిగిపోతాయి. ఇప్పుడు దీనిలో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి కచ్చా పచ్చాగా దంచి తరిగిన మామిడికాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా కుమ్ముకోవాలి. ఈ పచ్చడిలోకి ఉప్పు కళ్ళుప్పు అయితే చాలా బాగుంటుంది. అది వేసుకొని నీళ్లు వేయకుండా మెత్తగా కుమ్ముకోవాలి. ఇప్పుడు ఐదు నిమిషాలకి ముద్దగా నలిగింది. నీళ్లు వేయకుండానే ముద్దగా అయిపోయింది. ఈ ముద్దని రోట్లోంచి తీసేసి తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం కడాయిలో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి దంచిన నాలుగైదు వెల్లుల్లి, కొద్ది కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసి వేయించి తుంపిన రెండు ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇష్టమైతే ఇంగు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆపేసి నూనె వేడిగా ఉండగానే వేయించి పొడిగొట్టిన మెంతులు, ఆవాల పిండి పావు టీ స్పూన్ వేసి ఒక్కసారి కలిపి తాలింపుని పచ్చళ్ళలో వేసేసుకోవాలి. ఈ పచ్చడి కమ్మగా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.